నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఈరోజు అయితే కడపకైతే పోతున్నాము, పుష్పగిరికి. కడప అవతల పుష్పగిరి చెన్నూరు అనమాట. చెన్నూరు దాటుకొని పోవాలా. మా అక్క కూతురికి ఎంటికలు అనమాట. వాళ్ళ సాంగ్యం అంతా పట్టుకొచ్చింది చూడు, చూడు అడ్డు చూస్తాను ఉరుము ఉరిమి వెనక కూర్చోవాలని.
వెనక పెట్టచ్చు డిక్కీలో.
ఎందుకు ఒక్కదానే ఉండేది?
నేను అది పెట్టుకొని కూర్చుంటా.
ఏది అది పెట్టచ్చులే, కూర్చో నువ్వు. ఏమంత కోపపడుతున్నావా పొద్దు పొద్దున్నే వెనక కూర్చోవాలని?
నీకు దండం పెడతావు కారులో చెప్పినప్పుడు అలా అదే చెప్తావు, తిట్టుకొని చచ్చిపోతారు నన్ను. నిజం అనుకో.
ఆమె బ్లర్ అయిపోయింది చూడు, వెనక వెనక సామాన్లు పెట్టేసుకుంది మొత్తము, అంతా లగేజ్ అంతా తెచ్చేసుకుంది. ఇంకా ముందు పక్క మా ఓనర్ అయితే కూర్చుంటుంది, మా ఓనర్ అమ్మ, మా ఓనర్ అమ్మ మా తల్లి అన్నీ అనమాట, మా ఇంటి పెద్ద. సో ఆమె అయితే కూర్చుంటుంది. ఇంకా ఆమె ఎక్కించుకొని మా అమ్మ, అదేలే నిన్ను నిన్నైనా కూడా ఆమె ఏమే అంటలే, మా అమ్మనైనా కూడా మా అది అలవాటు అయిపోయింది.
ఆమె కాదు అమ్మ.
ఇంకా డైరెక్ట్ కడపకు అనమాట. కడప కడప నుంచి మా అక్క వాళ్ళు లారీలోనో పెద్ద వ్యాన్లో వస్తారో తెలీదు. మేమైతే ప్రస్తుతానికి కార్లో అయితే బయలుదేరినాము. పుష్పగిరి మీకు కూడా చూపిస్తా, లాస్ట్ వరకు అయితే చూడండి.
ఏంది పెద్ద అంటే ఎంత అవుతుంది లెక్క?
ఏంది బా నీ బాధ?
నేను సైడ్ అద్దం పగిలింది అనుకున్నా, ముందు పక్క అద్దం చీలిపో చీల కొట్టేసినావు. ఏం మనిషి నువ్వు?
ఎండలో పెట్టి అటు అయిపోయింది.
ఎండలో నీకు లెక్కలే, బండిని భద్రం పెట్టుకుందామనే లే. నేను ఈ చిన్న అద్దం లేకపోతే పోయిందిలే అనుకున్నా, అంత పెద్ద అద్దం వేపియాలంటే ఇప్పుడు లెక్క ఎంత అవుతుందా?
ఎంత ఆరు వేలు ఏడు వేలు ఏం చేద్దాం, మన దరిద్రం అనుకోవాలంతే.
దిష్టి
సో అది ఇంకా మా అమ్మని అయితే ఎక్కించుకుందాము. ఫుల్ ఎండ భయంకరంగా తగులుతుంది, ఎక్క మెరుస్తున్నా చూడండి ఎండకి. మా అమ్మ మా రా. ఇంకా మా అమ్మని ఎక్కించుకొని డైరెక్ట్ ఇక్కడ బండి పెట్టాలంటే అదొక తలకాయ నొప్పి, ఇదొక బండి వస్తానంట. ఏం బా
ఇది పడిపోతే నాకు సంబంధం లే.
ఏంది అది పడిపోతే అంటే పట్టుకో,
నెయిల్ పాలిష్ మన నువ్వు చెప్పుకోకుండా కదిలిస్తే
ఏం చేయమంటావు? బండ్లు వస్తాడా చూసారా అటుంటుంది. నేల పాలిష్ పడితే నాకు సంబంధం లేదంట. నేల పాలిష్ గోల పాలిష్.
టైం దొరకలే పెట్టుకునేది
అవు బిజీ బిజీ పర్సన్ నువ్వు.
లే. పాపము నీలాగా నిద్రలేస్తాను, స్నానం చేసి కూర్చుని ఇంట్లో టీ ఇచ్చి తాగి
మా అమ్మ వస్తుంది, జాగ్రత్త, భద్రం మాటలు. మళ్ళీ ఇంకేం లే, కారులోంచి దోయేస్తుంది, పోతా పోతా బైపాస్లో లారీ కింద పడతావు. వెనక పెట్టేమా ఏంది ఇది?
మాత్ర వేసుకోకూడదా?
వేసుకున్నా.
అన్నీ పెట్టుకున్నామే, అన్నీ పెట్టు.
సో ఇప్పుడైతే టైం ఏడైంది.
ఇంకోటి లేదా?
ఏందే
ఒక
ప్లేటా?
కడపకు ఒక గంట, ఆ నుంచి ఒక అర్ధ గంట, ఒకటిన్నర గంట వెళ్ళిపోతాం పుష్పగిరికి.
ఏమో నువ్వు ఒకటే చెప్తావు, నేను ఒకటే.
సో ఆడిపోయిన తర్వాత గుడి కూడా చూపిస్తా. చలో
నా పాడు
కడప దగ్గర దగ్గరకు వచ్చాం. వీళ్ళు రచ్చ చూడు, మా అమ్మకు దోశ తెచ్చింది, వీళ్ళిద్దరు కొట్టుకు కొట్టుకుని రారు.
నువ్వు డ్యాన్స్ చేస్తా.
మా అమ్మ మా అమ్మ తిడతా అంటే నేను డ్యాన్స్ చేస్తాను. కడప దగ్గర దగ్గరకు వచ్చేసినాము.
ఈ వరకు ఎప్పుడో వచ్చేయాల్సింది, మళ్ళా రిటర్న్ ఇంటికి పోయి
ఆ సెల్లు మర్చిపోయింది మా అమ్మ, అందుకు రిటర్న్ మళ్ళీ ఇంటికి పోయి మళ్ళీ పోయినాము.
నెల్లూరు వచ్చి మళ్ళా పోయింది.
నీళ్ళమ్మా
ఇప్పుడు టైము ఎనిమిది అయింది. ఈ ఆటకి కడప దాటేసిండు, కానీ సెల్లు మర్చిపోవడం వల్ల మళ్ళీ రిటర్న్ అయితే పోయినాం.
సూర్య
నాకొద్దు స్వామి, నేను ఆడ తింతలే కావాలంటే నిలబెట్టి.
ఏమే?
కొత్త పత్తి తినేనా?
ఆహా కాదు
కొత్త పత్తి తిను మళ్ళీ అంతే. ఏ ఆసనా
తింటాను.
తిను. అటజేరి ఇజ్జేరి చక్కగా మా అక్క వాళ్ళ ఇంటికాడికి తీసుకొచ్చినారు.
ఇంకా వాళ్ళు బయలుదేరాలి.
వాళ్ళు బయలుదేరలా మా అక్క వాళ్ళు, ఇంకా వాళ్ళతో పాటే మేము కూడా బయలుదేరాల. దీన్ని జరసాల,
అబ్బా మీ అమ్మ మీ అమ్మ మాట్లాడితే ఏం మాట్లాడవే?
మా అమ్మతో సంబంధాలు నీకు, నిన్ను జరసాల.
నాదేం లేదు.
దానికే గుండు కొట్టేది ఇప్పుడు. ఇంక నుంచి డైరెక్ట్ పుష్పగిరి అనమాట. వీళ్ళకి పుష్పగిరిలో ఎంటికలు తీస్తారు. ఆడికి పోయి డ్రైవర్కే పనులు చెప్తారు కదా వీళ్ళు. డ్రైవర్కి అంటే నేను డ్రైవర్ని, వీళ్ళందరికీ వీళ్ళు నాకు పనులు చెప్తారనమాట. ఏం చేస్తాం, తప్పదు చేయాల. ఎక్కండి ఎక్కండి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
పా పా ఆడి నుంచి బా ఆడికి బా
గురించేపు ఉంటే బొచ్చంతా లేచిపోవాలంటే గురు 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 అని
అటు బా అటు బా. చెప్పులు చెప్పులు వదిలి, చెప్పులు వదిలి, దిగు కిందికి దిగు.
బొచ్చంతా గుండు కొట్టేస్తారు.
సత్తుకోయే
కానీ ఎక్కండి ఎక్కండి.
ఉండే
పడిందినా?
మూతికంత గబ్బు లేపు.
ఈ పుష్పగిరి గుడికి ఇది రెండోసారి నేను పోవడము. ఫస్ట్ ఈడు గుండు కొట్టేటప్పుడు పోయినా, వాడు ఎటు చూస్తున్నాడు. ఇప్పుడు ఈమె గుండు కొట్టేటప్పుడు పోతున్నా. వీళ్ళిద్దరికీ ఇది రెండోసారి అనమాట నేను పోవడము.
కూర్చో.
ఇంకా చలో వెళ్ళిపోదామా గుడికాడికి. ఇంకా డైరెక్ట్ గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత చూపిస్తా. చలో ఇప్పుడైతే గుడి దగ్గరికి అయితే వచ్చినాము.
ఏం పిలుసమ్మమ్మ పిలుసు.
ఏదో ఇదే గుడి, పుష్పగిరి గుడి. మొత్తం నీళ్ళన్నీ ఉన్నాయి, గుడి మొత్తం నీళ్ళల్లో ఉన్నది. అది ఆడొకటి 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 అంతా ఉంది. మెయిన్ గుడి అయితే అది ఆడుంది కదా, అదే. మేమేమో బిన్నే వచ్చేసినాము దీన్ని ఎత్తుకొని.
ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చారంటే దీన్ని గుండు కొరికేసి దింకొని పోతాం మేము మా బాడికి మేము.
చూపు
కచ్చి నీతో ముసిపెట్టు మామకి, మామ ముసిపెట్టు, ముద్దు పెట్టు, ముద్దు పెట్టు,
మామూలు పోమా అలిగింది.
దా దా ముద్దు పెట్టు, ముద్దు పెట్టు,
మామని పెళ్లి చేసుకుంటాలే నువ్వు? ముద్దంట పెట్టు మామకు, ఉమ్మా పెట్టు. పోదాం కార్లో పోదాం, అమ్మకాడ పోదాం, ఉమ్మా పెట్టు.
తిరిగిట తిరిగి ముద్దు పెట్టు, ముద్దు పెట్టు.
అని ఎత్తుకోలేదని బుజ్జగిచ్చారని చెప్ప ముద్దులాడితే
ఏమో అలిగింది, ఏమో ఎత్తుకోలేదని అలిగింది. ముసిపెట్టు మామకి పెట్టవా, నీ గురించే గుండు గుండు కొట్టి పారేది.
అప్పుడు అదే నీ కాడికి వస్తుంది, అదే పరిగెత్తుకుంటా ముద్దంటే పోమి మామ వద్దులే
ఇంకా ఇంకా వాళ్ళు వచ్చారంటే దాని తర్వాత గుళ్ళో పోయి ఏమో గుండు కొట్టించి రిటర్న్ మా సాంగ్యం, మేము మేనమామ సాంగ్యం అనమాట.
కొరకు.
ఈ మేనమామ సాంగ్యం అంతా చేసి మా పాటికి మేము రిటర్న్ అయితే వెళ్ళిపోతాము. సో వాళ్ళ కోసం వెయిటింగ్, వాళ్ళు వచ్చిన తర్వాత చూపిస్తా, దీన్ని గుండు కొట్టేది చూపిస్తా చూడండి. ఇక్కడ ఒక కొండ ఉన్నది గుడికి ఆనుకునే, ఈ కొండ చుట్టూ ఉన్నది రోడ్డు, ఈ పక్కన చెరువు. ఒకసారి పైకి ఎక్కి మొత్తం వ్యూ పాయింట్ చూపిస్తా చూడండి. గుడి అంటే అందరు చూసింటారు చాలామంది, పుష్పగిరి అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు మన మన సైడ్ అయితే. ఒకసారి పైకి ఎక్కుతాము. ఇది గుడి, ఈ చుట్టూ నది, రెండు దోవలు అయితే ఉన్నాయి. ఇటు ఒక దోవ ఉన్నది, మేమైతే ఇటు వచ్చినాము. కడప హైదరాబాదు హైవే పైన అయితే వచ్చినాము, అంటే చెక్ పోస్ట్ దాటిన తర్వాత అయితే వచ్చినాము. ఆ toll gate, sorry toll gate దాటిన తర్వాత వచ్చినాము. ఇట్లయితే టోల్ గేట్ రాదు, కానీ ఈ పక్క నీళ్ళు ఉన్నాయని చెప్పి ఇంకా నీళ్ళల్లో బండి పోదని ఇట్లయితే వచ్చినాము, ఈ రూట్ వచ్చినాము. ఈ చుట్టూ ఈ కొండ చుట్టూ ఉందన్నమాట, మొత్తం కొండకి ఏం లేవు, చెట్లు ఎండిపోయినాయి. ఈ కొండ ఈ కొండ చుట్టూ రోడ్డు ఉన్నది, ఇటు ఒక రోడ్డు అటు ఒక రోడ్డు, అంటే రెండు ఒకటే, కాకపోతే ఈ పక్క నీళ్ళు ఉన్నాయని ఈ రూట్ అయితే వచ్చినాం. సో ఇది చూసినారు కదా, ఇది నేను రెండోసారి రావడం ఈ గుడికి. ఇంక పోయి వాళ్ళు కూడా వచ్చేసినారు. ఆమెకి మన సాంగ్యం చేసేసి, మేనమామ సాంగ్యం చేస్తారు, మనకు తెలీదు, తెలుసు అంటే అంతగా ఐడియా లేదు నాకు. అది కొబ్బరి చిప్ప నలుపుతారు, ఎంటికలు కట్ చేస్తారు. ఇంకా మేము వాళ్ళకి గుడలు ఏదో నా స్తోమతకు తగ్గట్టు కొద్దిగా బంగారు అవన్నీ తీసుకొచ్చిన, ఇంకా అవన్నీ కూడా ఇచ్చేసి మన మేనమామ సాంగ్యం అయితే ముగించుకుందాం. కొండ మొత్తం ఎండిపోయింది, ఏం లేదు చెట్లు. ఇంకా వాళ్ళు అయితే అక్కడ కూర్చోన్నారు మా వాళ్ళు. సో ఇంకెళ్ళి ఆ సాంగ్యం అయితే చేద్దాం. చలో.
నీకు కూడా గున్నే.
దర్శన్
నీకు అప్పుడు అయిపోయిందిలే గున్ను, అప్పుడు నేనే కొట్టి గున్ను నీకు.
నాకుతో నాకులే నీకే.
మమ్మీ ఎంకి కూర్చోమా. మమ్మీ ఎంకి.
తల్లి.
ఇట్రా.
పట్టుకో. రెండు సార్లు కట్ చేయి ఆకును.
రెండు సార్లా
వదిలే
వదిలేరా ఇట్టే?
వదిలేసి. నూట యాభై తమ్ముడు. ఇప్పుడు
ఏం తిప్పాలా?
ఐదు వందలు ఒకటి తిప్పాలా? ఉండకుండా కదమ్మా.
ఎడం చేత తిప్పాలా?
కుడి చేత్తో తిప్పాలబ్బా.
తక్క ఇప్పుదా మోచి అబ్బా చేసేద్మా, నువ్వేం చెప్పద్దు, నువ్వు ముందే చెప్పొద్దు.
ఉండుమా, ఉండుమా.
తిక్కమున్నా తిక్కమున్నా గుండు కొడతాను,
అనొచ్చు, నాకు తెలియదు, తప్పు కదా.
తిక్కమున్నా అంటాడు.
అనకూడదు.
ఆ మాట వచ్చిందా?
అనకూడదు, చెల్లి కాదు.
ఓ అట్లా నేను అనేది.
అటగడ పెడతారుగా.
ఇంతనే అమౌంట్ కట్టేస్తే మీరే మీరే వచ్చి వడ్డీ
అది మనకు దూరం కాబట్టి తెలియదు.
ఎందుకు మా ఊరికి అట్లా ఉండుమా, అట్లే ఉన్నాను, బాగుందిలే పాప.
వద్దు, ఏం కాదులే, అయిపోయా. జమ్కి పట్టుకో, తలకాయ పట్టుకో, నువ్వు తలకాయ తిప్పుతుంది, ఏం కాదమ్మా.
అటున్నానా అట్లే ఉండు.
ఏమి ఏమల్లే మీరే
మీరే ఈడే ఇంకా ఏడ్చాడు ఓ అని ఇంకా
ఏ ఏడుస్తున్నా?
గమ్మునుంది అది.
గున్ను అమ్మి గుండు కొడతారు రే.
కదలొద్దు, కదలకూడదు. ఏ నువ్వు మాట్లాడగాకు.
గుండు అయిపోయింది.
పిన్ని వాళ్ళందరూ బాగుంటారా?
గుండు బోడిగుండు గుండు
ఫోటో అంటే ఇస్తాండి మామ. నువ్వురా, ఏ ఇద్దరు రండి ఇట్రా.
దయ్యడ గుండు దయ్యడ గుండు, రెండు గుండులు అయిపోయి.
ఇద్దరు చేతులు వేసిన గుండు నీ గుండు చేవి అన్న గుండు విన ఇట్లా
బోడిగుండు
గుండు నీది గుండు నాది గుండు.
సుమతి అత్తే ఆమె.
గుండు
గుండు కొట్టింది ఎవరు కొట్టింది? అత్త గుండు కొట్టింది. అత్త ఎవరు గుండు కొట్టింది చెప్పు?
ఎవరు మా గుండు పెట్టించండి?
చై నిలబడి నీ నిలబడ. డ్రెస్ వేసుకో, డ్రెస్సు ఇల్లు పోసుకో, డ్రెస్ వేసుకో.
రా రా అమ్మో అమ్మో. నీళ్ళు పోసి గోనేస్తుందిలే. ఈడుండదు ఇది. ఇంకా ఏంటి కమ్మ కావాలి మనకా?
గుండు గుండుది. అమ్మయ్యా, మొత్తానికి ఫంక్షన్ అయితే అయిపోయింది. అదే కత్ ఎంటికలు తీసేది అయితే అయిపోయింది. రిటర్ను ఇంటికైతే బయలుదేరుతున్నాము. నేను మా వైఫ్ అయితే వస్తాము. మా అమ్మ ఈడే ఉంటుంది, రేపు వస్తుంది. మా అమ్మ ఒక రోజు వాళ్ళతో పాటు ఉండాలంట.
ఇంకా నేను మా భార్య అయితే అన్నలు కూడా పెడతారు, కానీ ఎందుకో లడ్లు అవి తినే లోపల నాకు కొద్దిగా అన్నం సహించడంలే. సో రిటర్న్ అయితే ఇంటికి బయలుదేరినాము. చాలా మనశ్శాంతిగా ఉంది అంటే గుళ్ళో. కాకపోతే బయట ఎండ కాళ్ళు కాలిపోతున్నాయి అంటే. ఇంకా ఆమెను ఎక్కించుకొని మా భార్యని జంపు జిల్లాని రా. ఇక్కడ ఈ గుళ్ళో ఈ ప్రసాదం అయితే అమ్ముతారు లడ్డు, అంటే రెండు లడ్లు ఇరవై రూపాయలు అనమాట. ఇంకా టెంకాయ అయితే యాభై రూపాయలు సెట్టు. ఆ టెంకాయ కూడా భలే వెరైటీగా పగులుతుంది, మనం బయట నుంచి తెచ్చుకోవడం మేలు. లడ్డు అయితే ఇది మొత్తానికి రెండు లడ్లు ఒక ఇరవై రూపాయలు, అంటే ఒక్కొక్కటి పది రూపాయలు పడింది. సో మేమైతే ఒక నాలుగు తీసుకున్నాము, రెండు తినేసినాము, ఇంకా రెండు రెండు అయితే ఉన్నాయి. ఇంకా వస్తే ఇంకా డైరెక్ట్ రాయంపేటకే. పొద్దున ఆడ ఏడు గంటలకు బయలుదేరితే ఇప్పుడు మొత్తం ప్రోగ్రామ్ అయ్యేటప్పటికి ఒంటి గంట అయింది. పన్నెండు గంటలకు గుళ్ళోకి పోయినాము. ఒంటి గంట దాకా మొత్తం గుళ్ళన్నీ దర్శనం చేసుకున్నాము. ఒక గంట సేపు దర్శనం చేసుకున్నాము. ఇంకా గుండ్లు గిండ్లు అన్నీ కొట్టించుకుంది. ఎవరైనా చనిపోయినా కూడా పూజలు చేసేది, వాళ్ళ బూడిద కానీ వాళ్ళ ఆత్మ శాంతించడానికి ఏదేదో చేస్తారు కదా, అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి ఆడ. కానీ మేము మాత్రం గుడికి పోయి దర్శనం చేసుకుని తర్వాత వాళ్ళకి ఫస్ట్ గుండ్లు కొట్టించి మళ్ళీ తర్వాత దర్శనానికి అయితే పోయినాము. ఇంకా మేము తెచ్చిన సామాన్లన్నీ ఇచ్చేసి ఆమెకి కమ్మలు, మా కోడలకి కమ్మలు తెచ్చిన. సో ఆ కమ్మలు అయితే ఆమె ఊరికే అట్లా లైట్గా తగిలించి వచ్చేసిన. సో అది ఇప్పుడైతే రిటర్న్ ఇంటికి అయితే బయలుదేరినాము. సో అది ఏం బా హ్యాపీనా? చూసారు కదా, ఇది మా ఈ రోజుటి వ్లాగ్ అనమాట. సో వీడియోలు అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you so much. Love you all. Bye bye.